అందరికీ నమస్కారం అండి. సాయంత్ర సమయము అంటే సూర్యుడు అస్తమించే సమయంలో సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల మధ్య కొన్ని పనులు చేసినట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యము ఆదాయము ప్రసాదించే లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే సాయంత్ర సమయంలో కొన్ని నియమాలను పాటించాలి. ప్రతి సాయంత్రము కొంతమంది దీపం వెలిగిస్తూ ఉంటారు. అయితే అనుకోకుండా చేసే కొన్ని పనులు లక్ష్మీదేవికి ఆగ్రహాన్ని తెప్పిస్తాయి. అమ్మవారు గనక ఆగ్రహిస్తే ఇంట్లో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. ఒకరింట్లో తనకు నచ్చని పనులు గనక చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి మరొక ఇంటికి వెళ్తుందని పెద్దలు చెప్తుంటారు. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనము ప్రతిరోజు ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో తెలుసుకొని ఆ పనులు గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవికి నచ్చని పనులను మనము చేయటం మానేయాలి. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడటానికి మనం సాయంత్రం పూట ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సాయంత్రము 6 దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితిలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శనిస్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులు గనక కొన్నట్లయితే వాటితో పాటు శని కూడా మన వెంటే వస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. సాయంత్ర సమయంలో పాలు, పెరుగు, ఉప్పు, పంచదార వంటి తెల్లటి పదార్థాలు చీకటి పడిన తర్వాత ఎవరికి దానం చేయకూడదు. పాలు, పసుపు, పుల్లని పదార్థాలు కూడా చీకటి పడిన తర్వాత ఇంకెవరికి ఇవ్వకూడదు. అలా గనక ఇచ్చినట్లయితే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. దానితో మనకు ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. చీకటి పడిన తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. రాత్రిపూట అలా చేయటం దరిద్రానికి సంకేతము. సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. అలాంటి సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించినట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు గనక అప్పుగా ఇస్తే ఆ డబ్బు ఇక తిరిగి రాదని అంటారు. అందువలన సాయంత్రం పూట డబ్బును ఎవరికి అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత డబ్బు గనక అప్పుగా ఇస్తే ఆ డబ్బు ఇక తిరిగి రాదు.
ఒక అమ్మాయి
చెట్లు మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తూ ఉంటాము.
జీవితాపాయం అయిపోయింది, నాకు ఏదో చెప్పడం.
సూర్యాస్తమయం తర్వాత చెట్ల ఆకులను గనక తెంపితే అది మహాపాపంగా చెప్పబడుతుంది.
అయితే ఎవరో మ్యాథ్స్ ఏదో చెప్పడం, కానీ బాగా మాట్లాడి పిల్లలు ఆయన చెప్పడం ఏంటంటే ఇంకా ఈ సంవత్సరాలు ఇంకా లాస్ట్
సాయంత్ర సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. తులసి చెట్టు కింద దీపం వెలిగించి తర్వాత పూజించాలి. ఇలా గనక చేసినట్లయితే పేదరికం తొలగి అదృష్టం తాండవిస్తుంది.
తర్వాత
సాయంత్ర సమయంలో తులసి చెట్టును తాకినట్లయితే అనేక సమస్యలు కొని తెచ్చుకున్నట్లవుతుంది. సాయంత్ర సమయంలో ఆహారాన్ని వృధా చేయకూడదు. సాయం సమయంలో మాంసాహారం తినడం మానుకోవాలి.
అది కూడా అనేక సమస్యలకు కారణమవుతుంది. సాయంత్రం తర్వాత ప్రధాన ద్వారము, ఇంటి తలుపులు ఎప్పుడూ మూసి ఉంచకూడదు. సాయంత్రము కొద్దిసేపైనా ప్రధాన ద్వారాన్ని తెరచి ఉంచాలి. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ను గనక తెరిచి ఉంచినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా కాకుండా మూసి ఉంచినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే ఎప్పుడూ వాళ్లను ఖాళీ చేతులతో పంపకూడదు. శక్తి సామర్థ్యాలకు తగినట్లుగా ఏదైనా ఇచ్చి పంపాలి. ఇలా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. సూర్యాస్తమయం సమయంలో ఎప్పుడూ కూడా అస్సలు నిద్రపోకూడదు. జబ్బుపడిన వారు, పిల్లలు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ నియమాన్ని తప్పకుండా పాటించాలి. ఇలా కనుక చేయకపోతే అనేక ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. సాయంత్రం పూజ చేసే సమయంలో పూజా గదిలో వెంట్రుకలు పడకుండా చూసుకోవాలి. వెంట్రుకలు కనుక పడినట్టయితే దేవతలకు మనం పెట్టే నైవేద్యము చేరదు. ఎవరైనా పాలు పెరుగు కావాలని గనక వచ్చి అడిగినట్లయితే ఎలాంటి పరిస్థితిలో కూడా సాయంత్రం సమయంలో వాళ్లకు అవి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుడిని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. ఇంటి ప్రవేశద్వారం దగ్గర గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందువలన గుమ్మం పైన ఎప్పుడూ కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్ర సమయంలో గుమ్మం మీద కూర్చోవటము, గుమ్మాన్ని తొక్కటము లాంటి పనులు చేయకూడదు. సూర్యాస్తమయం అయిన తర్వాత బట్టలు ఉతకకూడదు. అలా గనక ఉతికితే ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించడం జరుగుతుంది. వాటిని ధరించినప్పుడు ఆ ప్రభావము మన మీద కూడా పడుతుంది. సూర్యాస్తమయం తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో బట్టలు ఉతికి ఆరబెట్టకూడదు. సూర్యాస్తమయం సమయంలో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కుటుంబ సభ్యులకు, అలాగే ఇంట్లో పిల్లలుంటే పిల్లల కోసము ఏదైనా తీసుకురావాలి. సూర్యాస్తమయం తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి రావటం పెద్ద దోషంగా పరిగణింపబడుతుంది. చీకటి పడిన తర్వాత చీపురుతో ఇల్లు ఎప్పుడూ ఊడ్చకూడదు. మధ్యాహ్నము ఏ సమయంలో ఇల్లు చీపురుతో శుభ్రం చేసుకున్నా పర్వాలేదు. కానీ సూర్యాస్తమయం తర్వాత మాత్రము చీపుర్ని ఉపయోగించకూడదు. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. రాత్రిపూట ఇల్లు ఊడ్చే వారి ఇంట్లో అనారోగ్యము, అశాంతి, దుఃఖము తాండవిస్తూ ఉంటాయి. అలాంటి ఇళ్లలో సంపదకు, ధనానికి లోటు ఏర్పడుతుంది. సూర్యాస్తమయం తరువాత పసుపుని ఎవరికి దానం చేయకూడదు. సాయంత్రం పూట పసుపును దానం చేస్తే ఆ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము. ఉప్పును రాత్రిపూట చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లో ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో స్త్రీలు ఎవరితో మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరూ తొక్కని చోట బయట పడేయాలి.
ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు గుప్పెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కడగాలి. దీనితో ఇల్లు శుభ్రం అవటమే కాకుండా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇల్లు శుభ్రం చేసే చీపుర్ని ఎప్పుడూ దక్షిణ దిక్కులో మాత్రమే పెట్టాలి. దక్షిణ దిక్కులో కనుక చీపురు ఉంచితే ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశిస్తుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచకూడదు. వంటగది ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. మురికిగా ఉన్నట్లయితే చాలా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. రాత్రిపూట నిద్రపోవటానికి ముందే వంటగది శుభ్రం చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం కావాలంటే ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. సూర్యాస్తమయమైన తరువాత ఇంట్లో ఉన్న స్త్రీలు జుట్టును దువ్వకూడదు. విరగబోసుకున్న జుట్టుతో నిద్రపోకూడదు. రాత్రిపూట ఎప్పుడూ తలస్నానం చేయకూడదు. సూర్యాస్తమయమైన తరువాత వాతావరణంలో దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. సూర్యాస్తమయం తరువాత ఇంట్లో దుష్టశక్తులు చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువలన సాయంత్రం సమయంలో తప్పకుండా ఇంట్లో దీపాలు వెలిగించి ఇల్లంతా వెలుగుగా ఉండేలా చేయాలి. అలా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిర నివాసం ఉంటుంది. సూర్యాస్తమయమైన తరువాత మరణించిన ఏ వ్యక్తికి దహన సంస్కారాలు నిర్వహించరు. గరుడ పురాణం ప్రకారము ఈ నియమాన్ని విస్మరించినట్లయితే చనిపోయిన వారి యొక్క ఆత్మ శాంతించదు. తరువాతి జన్మలో కూడా చాలా బాధలు పడుతుంది. దానివల్ల పితృదోషం కూడా రావచ్చు. ఎవరైనా సూర్యాస్తమయం సమయంలో మరణిస్తే మరునాడు దహనం చేయాలి. ఆదివారము సూర్యాస్తమయమైన తరువాత రావి చెట్టు కింద 4 ముఖాల దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆదివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ వీడియోలో చెప్పినట్లు రాత్రిపూట చేయకూడని పనులను గురించి తెలుసుకొని ఆ విధంగా కనుక నియమాలను పాటించినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.